Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే గండకీ నది చరిత్ర అనమాట. ఆ వీడియో విశేషాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, హిమాలయాలలో పుట్టి ఈ నేపాల్ కొండలలో అంతా తిరుగాడుతున్న ఈ గండకీ నది పురాణాలలో ఎంతో పవిత్రమైనది. అయితే ఈ గండకీ నది పుట్టుక గురించి రెండు కథలు వినిపిస్తున్నాయి. అవి ఏంటంటే, అసురనేమి అనే ఒక రాక్షస రాజుకి లక్ష్మీదేవి అంశతో బృందాదేవి జన్మిస్తుంది. ఆ బృందాదేవి జలంధరుడు అనే మరొక రాక్షస రాజుని వివాహమాడుతుంది. అయితే ఈ బృందాదేవి తన భర్త పట్ల ఎంతో భక్తి ప్రపత్తులతో ఉంటూ ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఆ జలంధరుడు అందరి దేవతలను చాలా హింసిస్తుంటే శివకేశవులు ఆ జలంధరుణ్ణి సంహరించాలని నిర్ణయించుకుంటారు. అయితే శివుడు ఎంతగా ప్రయత్నించినా జలంధరుణ్ణి సంహరించలేకపోతాడు. అది ఎందుకో కారణం తెలుసుకుంటాడు విష్ణుమూర్తి. అదేంటంటే బృందాదేవి యొక్క పాతివ్రతమే జలంధరునికి రక్షణ కవచంగా మారి అతన్ని కాపాడుతుందని చెప్పి తెలుసుకుంటాడు విష్ణుమూర్తి. అప్పుడు ఆ విష్ణుమూర్తి జలంధరునిలా మారి బృందాదేవి దగ్గరికి వెళ్తాడు. అదే సమయంలో శివుడు జలంధరుణ్ణి సంహరిస్తాడు. అయితే తన చెంతన ఉన్నది జలంధరుడు కాదు విష్ణుమూర్తి అని తెలుసుకున్న బృందాదేవి, నువ్వు ఏ కరుణ కారుణ్యం లేకుండా దయాదాక్షిణ్యాలు లేకుండా కఠినశిలలా ప్రవర్తించావు కాబట్టి నువ్వు కూడా కఠినశిలగా మారిపోమని శపిస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి, నువ్వు లక్ష్మీదేవి అంశతో పుట్టావు కాబట్టి నీకు ఏ పాపము అంటదు. నీ శరీరము ఒక నదిలా మారి ఈ కొండలలో ప్రవహిస్తూ ఉంటుంది. అలాగే నీ కేశాలు తులసీమాతగా పూజలు అందుకుంటుంది అని చెప్తాడు విష్ణుమూర్తి. ఆ విధంగా గండకీ నది ఏర్పడుతుందని చెప్తుంటారు. అయితే ఈ గండకీ నదిలోనే సాలగ్రామాలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. అవి విష్ణుమూర్తి ప్రతిరూపాలు అని చెప్పి చెప్తుంటారు. అది ఈ బృందాదేవి శాపం వలనే ఆ విష్ణుమూర్తి అలా సాలగ్రామాలుగా ఆ నదిలో దొరుకుతున్నాయని చెప్పి చెప్తుంటారు. మరొక కథనం ఏంటంటే అది శివకేశవుల స్వేద బిందువులు అలా సాలగ్రామాలుగా ఏర్పడ్డాయని చెప్పి చెప్తుంటారు. అయితే ఈ సాలగ్రామాలను హిందువులు ఎంతో పవిత్రంగా పూజ గదిలో పెట్టి పూజించుకుంటారు. అయితే ఈ కథనే కాకుండా ఈ గండకీ నది ఏర్పడింది ఎలా అనేది ఇంకొక కథ కూడా ఉంది. అది కూడా విందామా?
పూర్వం ఒకానొక గ్రామంలో గండకి అనే ఒక అందమైన అమ్మాయి ఉండేదట. ఆ అమ్మాయి ఇంటికి ఎవరు ముందుగా వస్తే వారినే తన భర్తగా భావించి ఆ రోజు తన భర్తకి చేసే సేవలన్నీ చేసేదట. ఆ తర్వాత ఎవరు వచ్చినా ఎక్కువ డబ్బు ఇస్తామని వారిని అంగీకరించేది కాదట. అలా ఉన్న ఆ అమ్మాయిని పరీక్షించాలనుకుంటాడట విష్ణుమూర్తి. అలా పరీక్షించాలనుకుని ఒకరోజు ఆ అమ్మాయి ఇంటికి రాగా ఆ రోజు ఆ అమ్మాయి తన భర్తగా అంగీకరిస్తుంది. అయితే తనకి స్నానం చేయించమని అడుగుతాడట. అప్పుడు అలాగే అని స్నానం చేయించబోగా అతని ఒంటి నిండా పుండ్లు ఉంటాయట. ఆ పుండ్లను చూసి అసహించుకోకుండా చాలా ఓపికగా స్నానం చేయిస్తుందంట. ఆ తర్వాత అన్నం వండి తినమని పెడితే తినడానికి అతని చేతి నిండా పుండ్లు ఉండి తినడానికి రాలేదంట. అప్పుడు ఆమె తినిపిస్తుందంట. అలా ఆ రోజు అతనికి జ్వరం వస్తుందంట. జ్వరం వచ్చి అదే రోజు అతను చనిపోతాడట. అలా చనిపోయిన తర్వాత అతనే తన భర్తని భావిస్తుంది కాబట్టి అతని చితిపైన తను కూడా సతీ సహగమనం చేసుకోవాలని ఆ చితిపై దూకుతుందంట. అప్పుడు ఆ చితి మంటలు ఆరిపోయి మల్లె పువ్వుల్లా మారిపోతాయట. అప్పుడు ఆ విష్ణుమూర్తి ప్రత్యక్షమై నువ్వు చేస్తున్న నీ వృత్తిని పవిత్రంగా భావించావు కాబట్టి నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పి చెప్తాడట. అప్పుడు ఆ గండకి నీవు నా గర్భంలో పుట్టాలని చెప్పి కోరుకుంటుందంట. అప్పుడు అలాగే నీకు మరుజన్మలో ఆ ప్రాప్తం కలుగుతుందని చెప్పి వరం ఇస్తాడట. అలా మరుజన్మలో ఆ గండకి నదిలా ప్రవహిస్తుందంట. అలా వరం కోరుకున్నది కాబట్టి ఆ విష్ణుమూర్తి సాలగ్రామాలుగా ఆ నదిలో దొరుకుతున్నాయని చెప్పి కథనం. అంతేకాదు, రామాయణ మహాకావ్యాన్ని వాల్మీకి ఈ నదీ తీరాన కూర్చునే రాశారని చెప్పి చెప్తుంటారు. అంతటి పరమ పవిత్రమైన ఈ నది హిమాలయాల సానువుల నుంచి ప్రవహిస్తూ ఈ కొండల మధ్య ప్రవహిస్తూ ఉంది. ఇదండి గండకీ నది యొక్క వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.